సో వారు ఉన్నప్పుడు మనం అలాంటి నిర్ణయాలు తీసుకోలేం. సో అందుకని పూర్తిగా వాళ్ళకి నమ్మకం కలిగేంత వరకు బహుశా సమ్వేర్ అరౌండ్ థర్స్డే, ఫ్రైడే మళ్ళీ ఐపీఎల్ రిజ్యూమ్ అయ్యే అవకాశం ఉంది.
ఓకే. సో సీజ్ ఫైర్ అయింది కాబట్టి మనకు హోప్ఫుల్లీ ఫ్యూ డేస్లో స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ if not అనేది మళ్ళీ మనకు సెప్టెంబర్, ఆగస్ట్, సెప్టెంబర్కి పోస్ట్పోన్ అవ్వడము, లేదంటే అబ్రాడ్లో జరగడము, if not ఇక్కడే జరిగినా కూడా నెక్స్ట్ మనకు ఏషియన్ కప్ ఉంది. సో ఏషియా కప్ అప్పుడు కూడా దాన్ని పుష్ చేయడం, ఇలాంటి ఎఫెక్ట్స్ అన్నీ ఉండే ఛాన్సెస్ ఉంటాయి కదా సార్?
అందుకే మీరు ఇప్పుడు కనుక వాడు జరపకపోతే, ఇమీడియట్గా తొందరగా జరపకపోతే మీకు చాలా ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే ఈ 18 రోజుల విండో మీకు దొరకదు మళ్ళీ.
ఓకే.
అంటే ఇండియా మనకున్న సిరీస్లు ఏవో రద్దు చేసుకుని మీరు అంటే ఏషియా కప్ రద్దు చేసుకుని చేయొచ్చు. కానీ వేరే దేశాల వాళ్ళు వాళ్ళ టెస్ట్ మ్యాచ్లు ఆడతారు, వన్ డేలు ఆడతారు. సో అవన్నీ వాళ్ళు రద్దు చేసుకునే అవకాశం ఉండదు. ఇదంతా కూడా ఐసీసీ ఫ్యూచర్స్ టూర్స్ ప్రోగ్రామ్ అంటారు, FTP. అది ఎప్పుడో డిసైడ్ అయిపోతుంది. కొన్ని సంవత్సరాల పాటు వాళ్ళు ఏ ఏ సిరీస్లు ఎప్పుడెప్పుడు ఆడతారు అనేది ఆ ప్రోగ్రామ్ అంతా డిసైడ్ అయిపోయి ఉంటుంది. సో దాన్ని మీకు ఇష్టం వచ్చినట్టు మార్చుకోవడానికి వీలేదు.
ఓకే.
లక్కీలీ ఏంటంటే ఐపీఎల్కి ఉన్న ప్రత్యేకత, ఇండియన్ క్రికెట్ బోర్డుకు ఉన్న క్లౌట్ ఇన్ ఐసీసీ, దానివల్ల ఈ 2.5 నెలలు వేరే ఏ మ్యాచ్లు ఆల్మోస్ట్ నిల్ మ్యాచెస్, మనకి ఇంటర్నేషనల్ మ్యాచెస్ ఏం జరగట్లేదు. అది మనకు ఒక స్పెసిఫిక్, ఒక క్లియర్ విండో దొరికింది.
ఓకే.
దాన్ని మనం ఉపయోగించుకుంటున్నాం. సో దాని నుంచి మనం బయటికి వెళ్తే మాత్రం మళ్ళీ చాలామంది ఫారిన్ ప్లేయర్స్ లేకుండానే మ్యాచ్లు జరపాల్సి ఉంది. సో చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. సో ఇప్పుడు ఎలాగైనా సరే చాలా చిన్న లిమిటెడ్ మ్యాచెస్ మిగిలి ఉన్నాయి కాబట్టి వీలైతే డబుల్ హెడర్స్ అయినా జరిపి తొందరగా ఈ ఈ ఇయర్, ఈ సీజన్ కంప్లీట్ చేసి చేయడానికే బీసీసీఐ ప్రయత్నం చేస్తుంది.
ఓకే. సో కోవిడ్ టైంలోనే, అలాంటి టైంలోనే చాలా ప్రికాషన్స్ తీసుకొని కూడా కండక్ట్ చేశారు.
యా,
అండ్ ఇప్పుడు కూడా రెజ్యూమ్ అయిన తర్వాత అలాంటి
ఐపీఎల్ ఇంతవరకు ఆగలేదండి. ఇప్పుడు ఐపీఎల్ స్టార్టెడ్ ఇన్ 2008. ఎన్నో ఒడిదుడుకులు. 2009లోనే ఎలక్షన్స్ వచ్చినాయి. ఇండియాలో ఎలక్షన్ జరుగుతుంటే పోలీసులు చేతులు ఎత్తేసారు. మేము మీకు ఐపీఎల్ ఎలక్షన్ టైంలో ఉంది, మీకు ప్రొటెక్షన్ ఇవ్వలేము, ఎలాంటి బందోబస్తు ఇవ్వలేమంటే కేవలం 10-15 రోజుల వ్యవధిలో, అప్పుడు లలిత్ మోడీ ఉండేవాడు, మొత్తం ఐపీఎల్ మొత్తం అందరినీ సౌత్ ఆఫ్రికా తీసుకెళ్ళి అక్కడ ఐపీఎల్ జరిపించారు, సక్సెస్ఫుల్గా జరిపించారు.
ఓకే. ఓకే.
మళ్ళీ 2014 ఎలక్షన్స్ అప్పుడు కూడా మనం కొంత పోర్షన్ యూఏఈ, దుబాయ్ వెళ్ళి అక్కడ జరుపుకున్నాం. తర్వాత మనకి ఎలక్షన్స్ వచ్చినా కూడా ఏం చేస్తున్నామంటే మన ఎలక్షన్స్ ఫేజెస్లో జరుగుతాయి. ఎక్కడైతే ఆ పర్టికులర్ పీరియడ్లో ఎలక్షన్స్ లేవో దాని ప్రకారం వెన్యూస్ని, మ్యాచ్ని షెడ్యూల్ చేసుకుని జరుపుకున్నాం.
వేరే.
స్పాట్ ఫిక్సింగ్ ఆరోపణలు వచ్చినాయి, అయినా జరిగింది. ఐపీఎల్ ఆగలేదు, ఏ ఇయర్ ఆగలేదు. కోవిడ్ చెప్పారు మీరు, 2 ఇయర్స్ కోవిడ్ సీరియస్గా ఉంది, 2020, 2021. అప్పుడు కూడా మనం వెన్యూస్ మార్చుకున్నాము, కొన్నిసార్లు మళ్ళీ 2 ఫేజెస్గా జరుపుకున్నాం. ఐపీఎల్ అయితే ఆపలేదు. ఎందుకంటే నేను ఇందాక చెప్పినట్టుగా వేల కోట్ల రూపాయల వ్యాపారం, సినిమాలు ఎలానో ఇది కూడా అంతే.
ఓకే.
చాలామంది పాప్కార్న్ అమ్ముకునే వాళ్ళ దగ్గర నుంచి ఎంతోమంది దీని మీద బతుకుతారు. సో ఐపీఎల్ ఆపడం వల్ల వాళ్ళ జీవితాలు తారుమారైపోతాయి.
Okay.
So IPL should go on. అందరూ ఏదో ఇది ఎంటర్టైన్మెంట్గా భావిస్తారు. This is not entertainment, this is pure business. IPL is pure business. చాలామందికి అది జీవనోపాధి. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం మాట్లాడాలి. ఆ పరీక్షలప్పుడు ఐపీఎల్ పెట్టారు, అది పరీక్షలప్పుడు సినిమాలు రిలీజ్ కావట్లేదండి, సినిమాలు కూడా రిలీజ్ అవుతున్నాయి కదా.
<chuckles> Okay.
ఎవరి ప్రిఫరెన్సెస్ వాళ్ళకు ఉంటాయి. మీ చేతిలో ఫోన్ ఉంది, మీకు ఎంటర్టైన్మెంట్ కావాలంటే you can have any kind of entertainment. మీ ఫోన్లో మీరు ఎంత ఎంటర్టైన్మెంట్, మీకు చదువు మీద దృష్టి ఉంటే చదువుకుంటారు, చదువు మీద దృష్టి లేకపోతే వాడు ఎంతైనా మీరు చేయలేరు.
Okay.
So that is not the idea. ఇప్పుడు ఇలాంటి ఒక ఇది IPL has become an entertainment industry. So దీన్ని it should go on.
And అందరినీ సాటిస్ఫై చేయడము, అన్న స్కెడ్యూల్స్ చూసుకోవడం అనేది అవ్వని పని.
చేయలేరు, చేయలేరు, మీరు చేయలేరు.
ఓకే.
మామూలుగా అందరూ ఏంటంటే కంప్లైంట్ చేస్తారు, ఐపీఎల్ వల్ల పరీక్షల టైంలో పెట్టారు, అది చేశారు, ఇది చేశారంటే you cannot stop it. ఇది కాకపోతే ఇంకో లీగ్ చూస్తాడు, లేకపోతే ఇంకో మ్యాచ్ చూస్తాడు. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఎవరిని ఆపలేరు.
Okay. Okay sir. And also ఇప్పుడు బార్డర్‌లో టెన్షన్స్ వల్ల ఆర్మ్డ్ ఫోర్సెస్ ఫైట్ చేస్తున్నాయి. ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ ఎలాంటి సందర్భాలు ఉంటాయో తెలియని పరిస్థితి. అండ్ ఆ పాయింట్ ఆఫ్ టైమ్‌లో ఎక్కువగా బార్డర్ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడున్న మ్యాచెస్ జరుగుతున్నప్పుడు ఈ హాల్ట్ అనేది జరిగింది. If not అక్కడ కాకపోయినా ఇంటర్నల్‌గా మ్యాచెస్ జరుగుంటే ఒకవేళ సస్పెండ్ అయ్యేవా మ్యాచెస్?
అంటే ఇప్పుడు మనకి వార్ లైక్ సిచ్యుయేషన్ అప్పుడు ఎప్పుడు ఏమవుతుందో మనకు తెలియదు.
హ్మ్. హ్మ్.
గతంలో లాంటి పరిస్థితి కాదు. గతంలో ఏంటంటే మీకు బార్డర్లోనే ఎఫెక్ట్ అవుతుంది, బార్డర్లోనే షెల్లింగ్ అవుతుంది అని కాదు.
అవును.
ఇప్పుడు లాంగ్ రేంజ్ మిజైల్స్ ఉన్నాయి, ఎప్పుడు ఏమవుతుందో ఎవ్వరు చెప్పలేరు.
హ్మ్. హ్మ్.
మీకు అదొకటే కాదు, పాకిస్తాన్ వాళ్ళు దొంగ దెబ్బ కూడా తీస్తారు. వాళ్ళు సైనిక పరమైన చర్యలే కాదు, వాళ్ళ స్లీపర్ సెల్స్ ఉంటారు, వాళ్ళు టెర్రరిస్టులు ఉంటారు. వాళ్ళు ఎక్కడైనా ఇప్పుడు ఐపీఎల్ లాంటి చోట్ల కొన్ని వేల మంది అసెంబ్లీ అయినప్పుడు అక్కడ ఏదైనా వాళ్ళు దుశ్చర్యలకు పాల్పడే అవకాశం ఉంటుంది. సో అందుకని ఆ రకమైన ఎలాంటి రిస్క్ తీసుకోరు.
ఓకే.
ముఖ్యంగా మన ఫోకస్ అంతా కూడా వార్ మీద ఉన్నప్పుడు మన entire machinery is concentrating war. మీరు ఇలాంటి ఐపీఎల్ లాంటి వాటికి ఎలాంటి శ్రద్ధ పెట్టలేని పరిస్థితి. సో అలాంటి సిచ్యుయేషన్లో I think బార్డర్లో జరిగిన మ్యాచ్లోనే కాదు, ఎక్కడున్నా సరే దీన్ని ఆపాల్సిన పరిస్థితి మనకు క్లియర్గా అనిపించింది.
ఓకే. అండ్ ఇలాంటి సందర్భాల్లో బీసీసీఐ ఎప్పుడన్నా ఇమేజ్ గురించి ఏదన్నా ఆలోచన ఉంటుందా సార్ అసలు దాని గురించి? అంటే ఇమేజ్ ఏమన్నా పాడవుతుందా, ఏమన్నా డ్యామేజ్ అవుతుందా అని చెప్పేసి.
అంటే వారు ఉన్నప్పుడు ఎవరు ఏం చేయలేరండి. ఇప్పుడు మామూలుగా మీరు అన్నట్టు ఇమేజ్ ఏంటంటే ఏదో పలానా ఈవెంట్ ఆగిపోయిందంటే మన ఇమేజ్ పాడవుతున్నాను అనుకోడు.
హ్మ్.
కానీ వార్ ఉన్నప్పుడు it is a full scale war. Started as a minor attack from Indian side, కానీ అది ఫుల్ స్కేల్ వార్గా మారింది.
హ్మ్.
రెండు వైపుల నుంచి ఫైరింగ్ జరిగింది, ఎయిర్ రైడ్స్ జరుగుతున్నాయి. So when it has become a full scale war, అప్పుడు ఎవరు ఏం చేయలేరు. వార్ జరుగుతున్నప్పుడు వారికి ఒక ప్రత్యేకమైన కొన్ని ప్రోటోకాల్స్ ఉంటాయి, దాన్ని అందరూ పాటించాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే. ఓకే. అండ్ ఇలాంటి సీరియస్ సర్కమ్స్టాన్సెస్‌లో డెఫినెట్లీ ఇలాంటి కాల్ తీసుకోవడం అనేది నెసెసరీ కదా!
యా, తప్పనిసరి.
And also sir, coming to entire IPL season చూసుకుంటే RCB ఈసారి ఎప్పుడు లేనంతగా ఫుల్ ఫామ్‌లో, at the same time players అందరూ కూడా అట్ their best ఉన్నారు. అండ్ సెకండ్ టేబుల్లో కూడా సెకండ్ పొజిషన్‌లో ఉంది. అండ్ ఈ సీజన్‌లో డెఫినెట్లీ కప్పు కొడుతుంది అన్నట్టుగా సర్కమ్స్టాన్సెస్ ఉన్నాయి కదా! సో ఫ్యాన్స్ ఇవన్నీ ఎలా తీసుకుంటున్నారు ఏంటంటారు?
యా, ఫ్యాన్స్ చాలా హ్యాపీగా ఉన్నారు ఈసారి. ఎందుకంటే టీం సెలెక్ట్ చేసినప్పుడు బాగా సెలెక్ట్ చేశారు. ఎప్పటి నుంచో వాళ్ళు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, బౌలింగ్ సరిగ్గా లేకపోవడం, అది బ్యాటింగ్లో లాస్ట్ గతంలో మనం చూస్తుంటే టాప్ హెవీగా ఫస్ట్ 3 2 3 బాగా ఆడడం, తర్వాత మిడిల్ ఆర్డర్లో సరిగ్గా లేకపోవడం. ఈసారి వాళ్ళు ఇన్ని దెబ్బలు తిన్న తర్వాత they selected a perfect squad. అంటే ఆ లోపాలని బౌలింగ్ స్ట్రెంథన్ చేయడం, బ్యాటింగ్లో మిడిల్ ఆర్డర్లు సరైన వాళ్ళు, ఫినిషర్స్ మంచి వాళ్ళు ఉండడం, ఇవన్నీ కూడా వాళ్ళు తగిన జాగ్రత్త. వాళ్ళకి తెలిసిన విషయం ఏంటంటే Virat Kohli చాలా కన్సిస్టెంట్గా ఆడతాడు. అతను ఒక ఎండ్లో ఒక యాంకర్ రోల్ ప్లే చేస్తాడు. Around him they need big hitters. So team అంతా కూడా వాళ్ళు బిగ్ హిట్టర్స్తో నింపేశారు. ఫిల్ సాల్ట్ నుంచి టిమ్ డేవిడ్ వరకు అందరూ కూడా చాలా అగ్రెసివ్గా ఆడే ప్లేయర్స్. Virat Kohli ఒక ఎండ్లో కంటిన్యూ అవుతాడు, అతను ఆ స్టెబిలిటీ ఇస్తాడు. మిగతా ఎండ్లో వీళ్ళందరూ they go on scoring runs. చాలా బ్రహ్మాండమైన. తర్వాత బౌలింగ్లో కూడా వాళ్ళు మంచి యాక్యురేట్గా బౌలింగ్ చేసేవాళ్ళు. వాళ్ళకి ఏంటంటే అక్కడ బెంగళూరు పిచ్ బ్యాటింగ్ పిచ్, అక్కడ కొంచెమైనా మిస్టేక్ చేస్తే బౌలింగ్ రన్స్ వెళ్తాయి. యాక్యురసీకి పేరున్న హ్యాజల్వుడ్, భువనేశ్వర్ కుమార్ లాంటి బౌలర్స్ పిక్ చేశారు. చాలా చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. వాళ్ళు కొన్ని కృణాల్ పాండ్యాని ఎవరు అనుకోలేదు బాగా ఆడతాడు. కృణాల్ పాండ్యా అద్భుతంగా ఆడుతున్నాడు, ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు. సుయాష్ శర్మ అనే ఒక రూకీ బౌలర్ పెద్దగా పర్ఫామ్ చేసింది లేదు, అతను వాళ్ళకి ఏంటంటే టీమ్ అట్మాస్ఫియర్ బాగుంది, టీం అంతా కూడా వాళ్ళకి ఆ మొమెంటమ్ is with them, చాలా బాగా పర్ఫామ్ చేస్తున్నారు. వాళ్ళు ఎవరైనా ఇంజరీ అయినా కూడా హ్యాజల్వుడ్కి ఇంజరీ అయితే అన్గిడి బాగా ఆడాడు, సాల్ట్కి ఇంజరీ అయితే జాకబ్ బెతల్ బాగా ఆడాడు, షెపర్డ్ బాగా ఆడుతున్నాడు. వాళ్ళ బెంచ్ స్ట్రెంత్ కూడా బాగుంది. సో ఓవరాల్గా ఎప్పుడు RCB was never so strong in the entire. వాళ్ళకి ఆ 18 నెంబర్ Virat Kohli జెర్సీ నెంబర్ ఏదో అంటున్నారు కానీ మొత్తం మీద ఈ సీజన్లో వాళ్ళకి టీం సెట్ అయినట్టుగా ఎప్పుడు సెట్ కాలేదు. సో ఈసారి కూడా రాకపోతే ఇంకా వాళ్ళకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. అందుకే వాళ్ళు చాలా అన్హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ సీజన్ మధ్యలో ఆగిపోతే మళ్ళీ సెకండ్ హాఫ్లో ఇదే రకమైన ఫామ్ ఉంటుందా లేదా అని ఈసారి.
ఫామ్ ఉంటుందా?
But still not only RCB, Mumbai is also very strong. Mumbai కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది, గుజరాత్ స్ట్రాంగ్గా ఉంది, పంజాబ్ కొంతవరకు స్ట్రాంగ్ ఉంది. పంజాబ్ కూడా కొంచెం ప్రాబ్లం, మిడిల్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది పంజాబ్కి. సో ఈ నాలుగు టీంలు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇప్పుడు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.